హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూసారా, ఇంకొక సలాడ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పటికీ చాలా రకాల సలాడ్లు చూపించాను. ఇంకా ఇంకా ఎందుకంటే ఎప్పుడు ఒకటే టైప్ చేసుకుంటే మనకు బోర్ కొడుతుంది కదా, అందుకని డిఫరెంట్గా ఉండాలని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ సలాడ్స్ చేసి చూపిద్దాము. మీరు కూడా చేసుకొని హెల్త్ బాగుంటుంది మీకు కూడా. అదే వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి, షుగర్ బీపీ కంట్రోల్ అవ్వాలనుకునే వాళ్ళు ఏం ఫుడ్ తినాలా అని ఒక్కోసారి మనకే అర్థం కాదు. అలాంటప్పుడు కొంచెం ఇలాంటివి చూపిస్తే మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా. మేము చేసుకుంటూ ఉంటామండి, అందుకని చెప్పి మీకు కూడా అది షేర్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా చేసుకొని మీ హెల్త్ కూడా బాగుండాలని. ఇవేంటో తెలుసా, సోయా మీల్ మేకర్ ఉంటుంది కదా, వే నీళ్లు వేడి చేసేసి అందులో వేసాను, కాసేపు వేసి ఉంచాను. తర్వాత అవి పిండేసేసి బయటికి తీసాను అనమాట. వీటిని ఇవి పెద్దవి తీసుకున్నాం, చిన్నవి అయితే డైరెక్ట్గా అలానే వేసుకోవచ్చు, చిన్న చిన్నవి కూడా వస్తాయి. ఇవి పెద్దవి తీసుకొచ్చాము ఈసారి, అందుకని చెప్పి మరీ అంత పెద్దవి పంట కింద అంటే అలాగే వేసేసుకోవచ్చు, ఒక్కోసారి అలాగే వేసేస్తాను. ఈ కొంచెం కట్ చేసేద్దామని చెప్పి నేను దీన్ని కొంచెం ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. లేదంటే డైరెక్ట్ వేసుకున్నా ఏమవుదండి, బాగుంటుంది. ఇంకా చిన్నవి కూడా దొరుకుతాయి, అవి కావాలంటే అవైనా తీసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా నేను కట్ చేసేసి పెట్టేసుకున్నాను. చూడండి, దీన్ని ఒక్కొక్క దాన్ని నాలుగు ముక్కలు ఇలా కట్ చేస్తున్నాను. ఏదో సామెత చెప్తారు చూడండి, పని లేని వాళ్ళని, అలాగా నాకు పని లేక ఇలా కట్ చేసుకుంటూ కూర్చున్నాను. కానీ డైరెక్ట్గా పెద్ద పెద్దయే వేసేయచ్చండి, పెద్ద వేసుకోవచ్చు. లేదంటే మీకు కావాలంటే ఇంకా చిన్న చిన్న సైజులు కూడా దొరుకుతాయి. ఇవన్నీ ఇలా కట్ చేసేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ ఏం చేయాలనేది చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాను, దీనిలో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, ఎక్కువ కూడా వేయట్లేదు. ఎందుకంటే ఇవి ఇలా తిన్నప్పుడు కొంచెం పచ్చిగా అనిపిస్తాయి. అదే మనం దీన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే అవి బాగా ఫ్రై అయిపోయి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అప్పుడు ఉట్టి కూడా తినాలనిపిస్తుంది. అవి ఉట్టియే ఇలా ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు కారం చల్లుకొని కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. అది చాలా హెల్తీ ఫుడ్ అనమాట, చాలా చాలా హెల్తీ. అంటే ఇది వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి ఫైబరు చాలా ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ ఫైబర్. దీంతో సోయాతో పాలు కూడా మామూలు పాలు కంటే అవి తాగమని కూడా చాలామంది చెప్తున్నారు కదండి, సోయా మిల్క్ కూడా. ఇవి ఇలా కూడా తీసుకోవచ్చు. ఒక్కోసారి ఎప్పుడు ఒకే టైప్ కాకుండా ఇలా చేంజ్ అనమాట. ఇదిగో స్వీట్ కార్న్, స్వీట్ కార్న్ కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది, చాలా మంచిది కదా. స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కలిపి ఇలా సలాడ్ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇది ఫ్రై చేసుకుంటున్నాను కదా, కొంచెం లైట్గా ఫ్రై అయింది చూడండి, కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది. దీనిలో కొంచెం ఉప్పు కారం చల్లుకొని అది అసలు అలాగే తినేసేయచ్చు. లేదంటే కొంచెం ఉల్లిపాయలు వేసి కొంచెం టమాటాలు వేసి లైట్గా కర్రీలాగా చేసుకున్నా కూడా అన్నంలో కూడా తినొచ్చు. చూడండి, ఉప్పు కారం వేసేసి ఆ ఫ్రై అయిన వాటికి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మిగతావన్నీ ఏం ఫ్రై చేయను, మిగతా అన్ని అన్నీ పచ్చిగా కలుపుతాను అనమాట సలాడ్లోకి. ఇది ఒక్కటే ఊరికే అంటే పచ్చిగా అనిపిస్తుంది, కొంచెం వాటర్లో నుంచి తీసాం కదా పచ్చిగా అనిపిస్తుంది అని చెప్పి అలా కొంచెం ఫ్రై చేశాను. ఇప్పుడు స్టవ్ ఆపేసేసాను. ఇప్పుడు మిగతావన్నీ కలుపుతున్నాను చూడండి. ఇది sweet corn, sweet corn boil చేసి తీసుకున్నాను. అంటే మనం బాయిల్ చేసినాకైనా ఒలుచుకోవచ్చు, లేదంటే ఒలిచినాకైనా బాయిల్ చేసుకోవచ్చు.
ఇలా దీన్ని స్వీట్ కార్న్ వేసుకున్నాను చూడండి. దీని తర్వాత ఒక్కోటి ఒక్కోటి అన్నీ వేసుకున్నాను. ఆ స్టవ్ ఆపేసాను, ఇక్కడ స్టవ్ ఏం ఆన్లో లేదు. ఇవి మాత్రం వేయించుకున్నాను. మిగతా కలిసేలాగా ఊరికి బాగా కలుస్తాయి అని చెప్పి ఒక్కోటి ఒక్కోటి వేసుకొని కలుపుకుంటూ ఉన్నాను. తర్వాత ఇక ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే టమాటా ముక్కలు, మన ఇష్టం అండి, మనకి ఏదేది ఇంట్రెస్ట్ ఉంటుందో అవన్నీ వేసుకోవచ్చు. బట్ ఈ వెజిటబుల్స్ ఎన్ని తిన్నా కూడా మంచిదే కదా, వెజిటబుల్స్ బాగా తినమని చెప్తున్నారు కదా డాక్టర్లు. ఇప్పుడు యాడ్ చేసాం కాబట్టి వాటికి కూడా ఇంకొంచెం సాల్ట్ కావాలి కదా, ముందు వేసింది ఊరికే సోయా వరకే సాల్ట్ సరిపోతుంది. మిగతా వాటికి ఇప్పుడు కొంచెం సాల్ట్ ఇంకా ఎక్స్ట్రా కలుపుకోవాలి. కొంచెం కారం కూడా వేస్తున్నాను. అంటే ఈ ఫస్ట్ సోయాలో ఉప్పు కారం వేసాను కాబట్టి మిగతా వాటికి కూడా కొంచెం కారం తగలాలని వేసాను. లేదంటే పెప్పర్ సాల్ట్లు ఇవి సలాడ్లోకి పెప్పర్ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది చూసారా పన్నీర్, ఇది ఇంట్లో తయారు చేసిన పన్నీరేనండి. పన్నీర్ తురుము. ఇలాగా పన్నీర్లో ప్రోటీన్ బాగా ఎక్కువ ఉంటుంది. పన్నీర్ హెల్త్కి చాలా మంచిది. అందుకని రెగ్యులర్గా ఏం తినక్కర్లేదు, అప్పుడప్పుడు ఇలా పన్నీర్తో చేసుకోవచ్చు. ఒకసారి సోయా పన్నీర్ నేను చూపించాను, సోయా పన్నీర్తో చేసుకోవచ్చు. అలాగే చూడండి కొత్తిమీర వేసుకున్నాను, నిమ్మకాయ పిండుకుంటున్నాను. దీనిలో ఇంకా కీరా వేసుకోవచ్చు, కొబ్బరి పన్నీర్ బదులు కొబ్బరి వేసుకోవచ్చు, కొబ్బరి తురిమేసి కొబ్బరి కూడా కలుపుకోవచ్చు అనమాట. నిమ్మకాయ పిండుకుంటే కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎలా రెడీ అయిపోయిందో. ఇది ఒక రకమైన సలాడ్. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.